హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మీ రైతు బిడ్డ NagaRenu YouTube channel.
ఏయ్.
గేదె వీడియోని అంటే ఫుల్ వీడియో పెట్టమని రోజు నాకు కామెంట్స్ వస్తున్నాయండి. అంటే 4 నిమిషాలు 5 నిమిషాలు పెట్టక్క అని కామెంట్స్ వస్తున్నాయి. అగో పెడుతున్నా చూడండి. న్యూ గేదె వచ్చిందండి, కొత్తది. మీకోసం అంటే ఒక ఐదు ఆరుగురు అడుగుతారండి రోజు నాకు. అంటే ఆ పాలధారల సౌండ్ రావాలి, అసలు ఎట్లా పిండేది ఏందని అని కామెంట్ చేస్తారు. తమ్ముడు నీకోసం నేను వీడియో చేస్తున్నా చూడండి.
ఏయ్.
పాల వీడియో అంటే పాలు ఇట్లా రెండు ఏళ్ళతోనంటే జారి పడిద్దండి తెప్పాల. అవి ఏళ్ళు ఇట్లా పెట్టి పిండితే పాలు ఎంత గట్టిగా వచ్చే పాలు కూడా అంటే గేదె పాలు కూడా మెత్తగా వస్తాయి.
వస్తున్నా. పాలు పెడుతున్నా, మర్చిపోయినా.
నాకైతే ఇట్లే అలవాటైంది. కొంతమంది అలా తీయరండి, రెండేళ్లతోటి ఇట్లా గుంజుతారు.
మేనే.
అవి చాలా కష్టం. అంటే ఇప్పుడు లడ్డుగా గట్టిగా వస్తాయి చూసిన ఆ రొమ్ములకు చాలా కష్టం. ఇట్లా ఉంటే ఏం కాదు, అయినా కానీ జారుతూనే ఉంటుంది. ఇట్లా అలవాటు చేసుకోండి ఎవరైనా కొత్తగా పాలు పిండోళ్ళు ఉంటే. ఈ మేము వేసేది అంటే గేదెలకి వేసే దానా ఏంటంటే కొబ్బరి పిట్టు, హ్యాండ్ పెసరపట్టు అండి. అప్పుడప్పుడు నూకలన్నం వండేస్తాం. ఇంకా ఇవి అంటే బేరం బరగొడ్లు కాబట్టి కంపల్సరీ నూకలన్నం. ఇంకా నూకల కంటే నూకల సేరు ఉంటుందండి, అది నైట్ నానబెట్టి మార్నింగ్ వేస్తే బాగా పాలిస్తుంది.
ఏయ్.
అందులో ఒకటి తాటి బెల్లం ఉంటుంది కదా, దాన్ని దంచి బాగా అంటే గేదె ఈనిన ఒక 5-6 రోజులకి సద్దపిండి, జొన్న పిండి, ఈ బెల్లం వేసి ఈ బాలింతలాగా పెడితే మంచి పాలలో పడుద్ది. బర్రెకు కూడా బలం అండి. అంటే డెలివరీ అయినాక ఎవరికైనా మనుషులకైనా గేదెలకైనా ఒకటే కదా, కాబట్టి అవి పెడితే చాలా వరకు గేదె బలంగాను మంచిగా ఉంటుంది, పాలు కూడా తగ్గదు. కాబట్టి మేము చేసే ప్రాసెస్ అయితే ఇది. అంటే గేదెని రోజు 3 పూటలు కడగాలండి. కడగాలి, మంచి కుర్తి పెట్టాలి 3 పూటలు. అప్పుడే మనం అనుకున్న పాలు వస్తుంది. మనం కుర్తి పెట్టకుండా కడగకుండా ఎట్లున్నది అట్నే ఉంచితే పాలు ఇవ్వంటే ఇవ్వదు. ఎట్లా ఇస్తుంది? మనం తింటేనేగా మనం కూడా పిల్లలకు పాలు ఇచ్చేది. అది కూడా అంతే, అవి సేమ్ మనుషుల్లాగేనండి. వాటికి బలం ఉంటేనే పాలు ఇస్తాయి, లేకపోతే ఇవ్వవు. ఇవి పిండే విధానం అయితే ఇది. తమ్ముడు నన్ను నలుగురు ఐదుగురు అడిగారు అనగా ఇంకో చూడండి. అంతకన్నా ముందే సాంగ్స్ పెట్టి పెట్టాను, ఇప్పుడేమో వాయిస్తో పెడుతున్నాను. అక్కడ వాయిస్ పెట్టాలంటే కుదరదు 4-5 నిమిషాలు, కాబట్టి నేను ఇక్కడ వాయిస్ పెట్టాను.
ఏయ్.
ఇది పిండే ప్రాసెస్ అయితే ఇది చూడండి.
ఏయ్.
ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ గింట మీకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అంటే ఎప్పటికెప్పటికి కొత్త గేదెలు అప్డేట్ అందిస్తూ ఉంటాను. అంటే మేము గేదెల వ్యాపారం కూడా చేస్తాం కదా. Thank you for అందరూ చాలా వరకు నా వీడియో చూస్తూనే ఉంటారు. ఇంకా మళ్ళీ ఇది ఇలా పిండటం అంటే గేదె తన్నని గేదె అయితే తెపాల కింద పెట్టాలి, తన్నే గేదె అయితే ఒక చేతితో పట్టుకొని పిండాల్సిందే.
ఇటేమో
ఎందుకంటే మళ్ళీ తెపాల్లో కాలు పెట్టడం తన్నటం అనేవి చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. ఏమైనా గేదె తన్నే గేదెలు ఏమైనా ఉన్నాయనుకో, వాటి అవి ఎందుకంటే దూడలు కనపడపోతేనే తంతాయి కాబట్టి దూడని దాన్ని ఎదురంగా కట్టేయాలి, దాన్ని ఆక్కుంటూ పాలిస్తుంది.
ఏయ్.
కాబట్టి గేదెలు అంటే అందరూ చాస్తారండి. గేదెలకు పని చేయాలంటే ఇంట్లో ఒక బాలింతను సాదినట్టే. ఎందుకంటే బాలింత గింట ఊకు ఉతకటం, పెట్టడం, చేయటం అవే సరిపోతాయి.
మొత్తం పిండు ఆపాకు ఎదల అవి కూడా పిండు, ఏం కాదు కానీ.
వీటికి కూడా అంతే, కుడితి తాపటం, తీయటం, ఊకటం, కడగటం అదే సరిపోద్ది. దానికి ఉన్నంత పని దీనికి ఉంటుంది. కాబట్టి గేదెలు అంటే గేదెలు ఇంకా పెద్ద పెద్ద షెడ్లు ఉంటాయి కదా, వాళ్ళకి ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుందండి. మూడు పునుగుల పని అనేది ఇంకా ఆపేదే ఉండదు. పొద్దుగూకులు గేదెల పని చేస్తూనే ఉండాలి వాళ్ళు.
ఒక రూమ్ ఉంచిన మూడు మెత్తగా పిండు.
డైరీ ఫామ్ వాళ్ళు గింట చాలా రిస్క్తో కూడిన వ్యవహారం. మేమైతే ఇంక ఇంట్లో మా ఇంట్లో ఎప్పటి నుంచో 20 సంవత్సరాలు నేను పుట్టదలిగి నుంచి మా ఇంట్లో గేదెలే ఉన్నాయంట. అంటే కోదాడ వెళ్ళి మా మామయ్య పాలు పోసేసేదండి, 20 లీటర్లు 30 లీటర్లు అట్లా అమ్మొచ్చేది. ఇప్పుడు ఊళ్ళో డబ్బా వాళ్ళకే పోస్తున్నాం. ఇంకా ఈ గేదె అయితే ఇన్ని అంటే ఇప్పుడు ఒక పూటకి అది 7 లీటర్లు తెప్పాలండి. సాయంత్రం 5 ఇస్తుంది. మొత్తం టోటల్గా 12 లీటర్లు ఇస్తుంది. ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి, నేను అడ్రస్ చెప్తాను. మా అడ్రస్ లక్ష్మీపురం విలేజ్, కోదాడ మండలం, సూర్యాపేట డిస్టిక్ అండి. ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. అంటే ఎవరైనా కామెంట్ చేస్తే కామెంట్లో ఫోన్ నెంబర్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.